మా చిరంజీవి గారికి అంటారు కొన్ని నా జీవితంలో మర్చిపోలేని దినాల్లో ఇది తప్పకుండా ఒకటి. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మాకిచ్చే పద్మభూషణలు, పద్మశ్రీలు వీటికంటే కూడా మీ అందరి యొక్క అభిమానం మీరు అలా కరతాళధ్వనులు చూపిస్తుంటే, ఇలాంటి వారు నాకు సన్మానం చేస్తుంటే నాకు ఇంకెంతకన్నా ఏం కావాలి అనిపిస్తుంది. చాలు ఇది. అప్పుడప్పుడు నాకు ఒకలాంటి భయం వేస్తూ ఉంటుంది. అంటే ఈ ఈ కళలకి, ముఖ్యంగా శాస్త్రీయ కళలకి ఈ అప్ అండ్ డౌన్స్ అనేవి ఎప్పుడు అలా వస్తూనే ఉంటాయి. మరి భరతనాట్యం నిలబడినట్టు కూచిపూడి నిలబడుతుందా, ఏమవుతుంది కూచిపూడి భవిష్యత్తు అని ఒక ఒకసారి నిద్ర కూడా పట్టదు. కానీ ఇటువంటి వ్యక్తులను చూస్తున్నప్పుడు, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు నేను ఒకసారి నా వెన్ను తట్టుకుంటాను, కూచిపూడి నాట్యం ఏమీ కాదు అని. ఎందుకంటే సుబ్బరామిరెడ్డి గారు ఆయన మనిషి డబ్బు ఇవన్నీ కూడా శాశ్వతం కాదు, మనసు శాశ్వతం, వారు చేసే పనులు శాశ్వతం అని మాటల్లో చెప్పడం చాలామంది మాటల్లో చెప్తారు, కానీ చేతల్లో చేసి చూపిస్తున్నారు ఆయన. ఆయన మరి రమణమూర్తి గారే చెప్పారు ఆయనకి సహాయం చేసినట్లుగా. మరి ఇందాక నాతో చెప్తున్నారు, శోభ నువ్వు ఇంకా ఈ బ్యాలే ఇంకా మంచి హంగులు అవి తీసుకురా, నేనున్నాను, నేను ఫైనాన్షియల్గా ఏమన్నా ఉంటే నేను ఆదుకుంటాను అని చెప్పి. అంత గొప్ప హృదయం కలిగిన వ్యక్తి ఆయన. అంతర్జాతీయ Nruthyothsavam చేస్తానని కూడా మాటిచ్చారు. అటువంటి వ్యక్తులు ఉండగా, అలాగే మండలి బుద్ధప్రసాద్ గారు, వారి కుటుంబం అంతా కూడా, అసలు బుద్ధప్రసాద్ గారు ఎప్పుడు చూస్తుంటా నేను, తెలుగు సాహిత్యం అన్నా, తెలుగు కళలన్నా, అసలు ఏదన్నా కూడా ఆ మాట వింటేనే ఆయన పులకించిపోతూ ఉంటారు. ఏ కార్యక్రమానికి వచ్చినా కూడా అటు ఇటు చూడకుండా పూర్తిగా నిమగ్నమై చూస్తూ ఉంటారు. కళలకి పుట్టిల్లు వారి యొక్క కుటుంబం. అటువంటి వారు ఉండగా, అలాగే మరి మన విజయబాబు గారు, నిజంగా బిడ్డ యొక్క భవిష్యత్ అనేది ఎక్కడ నిరూపణ అవుతుందంటే ఎక్కడో కాదు, ఇంట గెలిచి రచ్చగలమన్నట్టు వారి పుట్టిన ఇంట్లో నిర్ణయం అవుతుంది. ఈ రోజున బిడ్డలు మరి వీరు అటువైపు ఈ దారి మన దారి కాకుండా వేరే సంస్కృతిని గౌరవిస్తున్నారంటే దానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు. తల్లే మొట్ట తల్లిదండ్రులే మొట్టమొదటి గురువులు. వారి బిడ్డల్ని చక్కగా మన సంస్కృతి పట్ల, మన కళల పట్ల వారు తీర్చిదిద్దుతూ, అంతేకాకుండా వారి బిడ్డలను ప్రోత్సహించడమే కాకుండా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి కళాకారులందరినీ కూడా వారు ఎంతో ప్రోత్సహిస్తూ, ఎంత బాగా మాట్లాడుతూ ఉంటే అలా వేరే ఇంకేమి ఏ ధ్యాస ఉండదు, అంత చక్కటి తెలుగులో మాట్లాడవు. ఇప్పుడే ఎంత బాగా చెప్పారు సుబ్బరామిరెడ్డి గారి గురించి, అంత బాగా నేను చెప్పలేను. అటువంటి విజయబాబు గారు, ఆ తర్వాత రమణమూర్తి గారు, పాపం ఆయన ఎంత అనారోగ్యంతో ఉన్నా కూడా ఏదైనా మంచి కార్యక్రమం అంటే చాలు వచ్చేస్తారు.
వీరందరూ ఉండగా కూడా ఇవన్నీ చూస్తుంటే మన మన నాట్యం, మన కూచిపూడి నాట్యం ఎక్కడికి వెళ్ళదు, మన నెక్స్ట్ తరానికి తప్పకుండా వెళ్తుంది ఎలాగ ఇటువంటి వారి ఆధ్వర్యంలో అనిపిస్తుంది. అంతేకాదు, ఏ సన్మానం జరిగినా, ఎటువంటి ఏ అవార్డు వచ్చినా కూడా ఇదేదో నాకు వచ్చింది అని నేను ఎప్పుడూ అనుకోను. ఈ నాట్యం కోసం జీవితాలు త్యాగం చేశారు గురువులు. వారిచ్చిన భిక్షను ప్రతి చోట నేనే చెప్తాను, వారిచ్చిన భిక్షను మీ అందరి ముందు చాటి మేము ఈ అవార్డులు అందుకుంటున్నాం. ఈ సన్మానం వారికే చెందుతుంది. ఇక అందరి గురించి చెప్పాను, ఒక్కరి గురించి ఎందుకు చెప్పలేదంటే ఆ ఒక్కరి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. మనకి ఒక వ్యక్తి అంటే చాలా ఇష్టం, ఇష్టం, ఇంకా ఇష్టానికి ఇంత పరాకాష్ట ఉందంటే దాన్ని ఎలా చెప్పాలో విజయబాబు గారు చెప్పగలరేమో కానీ నాకైతే రాదు. అంత ఇష్టం నాకు చిరంజీవి గారు అంటే. నేను సినిమాలు, పాత సినిమాలు చూస్తాను మరి ఇప్పుడు. తర్వాత పాత సినిమాల తర్వాత నేను చూసింది ఒక్క చిరంజీవి గారి సినిమాలే. ఇక ఆ తర్వాత ఆయన నటించడం తగ్గించిన మానేయాలని మానేశారని నేను అన్నాను. తగ్గించిన తర్వాత నేను అసలు సినిమాలే చూడటం మానుకున్నాను. చిరంజీవి గారు తల్లిదండ్రులు ఏదో పేర్లు పెడుతూ ఉంటారు పిల్లలకి, కానీ ఎంత ఆలోచించి పెట్టారో ఆయనకి పేరు అనిపిస్తుంది. ఆయన ఒక కళాకారుడిగా చిరంజీవి, ఒక మానవత ఉన్న వ్యక్తిగా ఎన్ని మంచి పనులు చేశారు. I bank, blood bank, ఇంకా ఎంతోమందికి సహాయం చేయటం, ఇటువంటి ఇటువంటి విషయాల్లో చిరంజీవిగా. అంతేకాకుండా ఆయన మరి ఈరోజు ఒక పద్మభూషణ్, ఒక రాజకీయాల్లో మహోన్నతమైన స్థాయిలో ఉన్నారు. ఈరోజు చిరంజీవి అంటే తెలియని పిల్ల మనిషి లేరు. అటువంటి స్థాయిలో ఉండి కూడా డౌన్ టు ఎర్త్ అంటారు. ఎంత ఇదిగా ఒదిగిపోతారంటే, అంటే వ్యక్తిత్వంలో కూడా ఆయన వీటన్నిటిలో కూడా ఇప్పుడు ఈ రోజున ఆయనకి ఢిల్లీ వెళ్ళాల్సిన పని ఉంది, అది మానుకున్నారు. వారి కుమార్తెకు కూడా ఏదో ఇంట్లో కార్యక్రమం ఉందట, అది మానుకున్నారు. అన్నీ మానుకొని కళలకు ప్రాధాన్యం ఇస్తూ ఇక్కడ వచ్చి కూర్చున్నారంటే ఆయన ఒక గొప్ప వ్యక్తిత్వానికి కూడా ఆయన నిజంగా చిరంజీవే. ఆయన కన్న తల్లిదండ్రులు ఎంత ఆలోచించి పెట్టారో నిజంగా వారు ధన్యులు. ఇక సభాముఖంగా చిరంజీవి గారిని మూడే కోరికలు కోరుకుంటాను. చిరంజీవి గారు, మీరు మళ్ళీ నటించాలి, మొదటి కోరిక. చిరంజీవి గారు, మీరు మళ్ళీ నటించాలి, రెండో కోరిక. చిరంజీవి గారు, మీరు మళ్ళీ నటించాలి, మూడో కోరిక. సెలవు.